South ఇండియాలోని మంచి క్రేజ్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ devi sri prasad. ఆయన మ్యూజిక్ ఇచ్చాడంటే చాలు, సినిమా ఎలా ఉన్నా మ్యూజికల్గా మాత్రం ఆ సినిమా సాలిడ్ హిట్ కొట్టడం ఖాయం. అందుకే ఆయనతో పనిచేసేందుకు ఎంతోమంది దర్శక నిర్మాతలు ఆసక్తిని చూపుతుంటారు. అయితే రోజులెప్పుడు ఒకేలా ఉండవు కదా, దేవిశ్రీ ప్రసాద్కి కూడా అంతే. ఎవరు పెట్టిన పొగో తెలియదు కానీ పాన్ ఇండియాలోనే మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీగా తెరకెక్కుతున్న పుష్ప టూలో ఆయనకు పొగ పెట్టారు. ఏకంగా నిర్మాతలకు డిఎస్పీకి చిచ్చు పెట్టారు. అది ఎంత దాకా వెళ్ళిందంటే ఏకంగా స్టేజ్ పైనే డిఎస్పీ తన బాధనంతా వెళ్ళగక్కేదాకా వెళ్ళింది. పుష్ప టూ చెన్నై ఫంక్షన్లో డిఎస్పీ తన మనసులోని మాటలు బయట పెట్టేశారు. నిర్మాతలకు తన మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయని, టైంకు ట్యూన్ ఇవ్వలేదు, టైంకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకు ఫంక్షన్కు రాలేదు అంటారంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం డిఎస్పీ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అసలు ఇంతకీ డిఎస్పీ ఆవేదనకు కారణం ఎవరు? కేవలం ప్రొడ్యూసర్స్ మాత్రమేనా? Pushpa two cinema background score కోసం దేవిశ్రీని కాదని మరికొందరు మ్యూజిక్ డైరెక్టర్లను ప్రాజెక్టులోకి తీసుకొచ్చారు. దీంతో దేవిశ్రీ హర్ట్ అయినట్లు చాలా వార్తలు వచ్చాయి. ఇది ఎవరి పని అని ఆరా తీసే క్రమంలో సుకుమార్, అల్లు అర్జున్ పేర్లు ప్రముఖంగా వినిపించాయి. ఒక దశలో అల్లు అర్జున్తో బాగా క్లోజ్గా ఉండే ఓ స్టార్ డైరెక్టర్ ఈ పని చేయించాడనే ప్రచారం కూడా నడిచింది. మొత్తానికి అంతా కలిసి ఈ నెపాన్ని నిర్మాతలపై నెట్టి చేతులు దులుపుకున్నట్లుగా ఈ తాజా పరిణామాలతో తెలుస్తోంది. మరి మునుముందు ఈ వ్యవహారం ఇంకా ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి. అసలైతే పుష్ప టూలో bgm కోసం సంగీత దర్శకుడిని మార్చాలన్న నిర్ణయం నిర్మాతలదే కాదట, అది అల్లు అర్జున్, సుకుమార్ కలిసి తీసుకున్న నిర్ణయమట. ఈ నిర్ణయంలో నిర్మాతల హస్తం చాలా చిన్నది. సినిమాకి కొత్త సంగీత దర్శకుడిని అల్లు అర్జున్, సుకుమార్ కలిసి తీసుకువచ్చారు. కాబట్టి devi sri prasad ఏమైనా అనాలి అనుకుంటే వాళ్ళని అనాలి తప్ప నిర్మాతల్ని కాదని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. సుకుమార్, అల్లు అర్జున్ వంటి స్టార్లని అనగలిగే ధైర్యం లేక మాత్రమే devi sri prasad ఇలా సినిమా నిర్మాతల మీద పడి ఏడుస్తున్నారు అంటూ మరికొంతమంది నెటిజన్లు విమర్శిస్తున్నారు.